ఒక ముఖ్యమైన విషయం అయితే మీకు చెప్పబోతున్నానండి. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంటు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకొని ముందుకు వెళ్తున్నదండి. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వీడియో చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా గంట సింబల్ను యాక్టివేషన్ చేసుకోండి. ఏ వీడియో చేసినా మీకైతే అందడం అంటూ జరుగుతుంది. లైక్ కొట్టండి, ప్రతి ఒక్క వీడియోకు కూడా లైక్ కొడితే ఈ వీడియో అనేది ఇంకా పది మందికి షేర్ చేసేవారు అవుతారు. ఎందుకంటే పది మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకా పది మందికి అయితే వీడియో అయితే వెళ్తుందండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏదైతే ఉన్నదో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉన్నదో దాంట్లో చాలా రోజుల నుంచి అయితే ఎలాంటి మార్పులు రావడం లేదు అని చాలామంది అయితే ఎల్ టూ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు కదా. చాలా రోజుల నుంచి వెళ్ళి ఎల్ టూ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. అరే ఈ వెబ్సైట్లో ఇంకా ఏంటి, మా పేర్లు అన్నీ ఇలానే ఉన్నాయి, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్పుడు అప్రూవల్ అనే కనిపిస్తున్నది, ఇంకా ఎప్పుడు మారుతుంది, ఇంకా ఎప్పుడు మారుతుంది అని చాలామంది ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఇల్లు లేదో, వాళ్లకు కట్టుకుందామంటే స్థలం లేదో, నిరుపేదలై ఉన్నారో వాళ్ళందరూ అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారు. చేసుకున్న ప్రకారంగా వాళ్లకు లబ్ధిదారులను ఎంపిక చేశారు. కాకుంటే అది ఎప్పుడు ప్రకటిస్తారు, ఇంకా ఎప్పుడు మా వరకు వస్తుంది అని చాలామంది అయితే రోజుల తరబడి నెలల తరబడి ఎదురు చూస్తున్నారండి. ప్రస్తుతం అయితే ఈ ఎంపీడీఓ అప్రూవల్ అని ఏదైతే ఉన్నదో, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఏదైతే ఉన్నదో అది త్వరలోనే మారే సూచన ఉన్నదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము ఎంఆర్ఓ ఆఫీసులకు ఏవైతే ఉన్నాయో ఈ ఇందిరమ్మ దరఖాస్తులు వాటిని జల్లడబట్టి అసలైన నిజమైన లబ్ధిదారులను వాళ్ళు గుర్తించడం అంటూ జరిగింది. ఆ గుర్తించిన దరఖాస్తులను ఎంఆర్ఓ ఆఫీసులకు పంపి పంపించారు. అయితే ఇప్పుడు పంపించారు, కాకుంటే పై అధికారుల నుంచి వెళ్ళి ఆర్డర్ వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారండి. ఎప్పుడైతే ఈ అధికారులు, ఇంకొక విషయం కూడా చెప్తాను, లాస్ట్ దాకా చూడండి, వేరే విషయం మంచి విషయం చెప్తాను, ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడండి. అయితే ఇప్పుడు అధికారుల నుండి ఎప్పుడు ఆదేశాలు వస్తాయి, ఎప్పుడు ఇవి ప్రకటిస్తాము, ఈ లబ్ధిదారులకు ఎప్పుడు ఈ పంపిణీ జరుగుతుంది, అలాగే వాళ్లకు లబ్ధిదారులను ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఎప్పుడు ఫోన్ చేసి చెప్తామని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారండి. త్వర వీళ్ళైతే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీకు ఎక్కడ అలాట్మెంట్ చేశారు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అని మీకు వివరించి చెప్పి మిమ్మల్ని అక్కడికి తీసుకుపోయి మీకు పట్టా ఇచ్చి మీకు ఆ ఇల్లు అనేది అప్పచెప్పడం అంటూ జరుగుతుంది. ఇది వచ్చే ప్రాసెస్ అతి తక్కువ రోజుల్లోనే ఈ ప్రాసెస్ అయితే నడవనున్నదండి. అయితే ఇప్పుడు ప్రస్తుతము మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, దయచేసి లాస్ట్ దాకా చూడండి, స్క్రిప్ట్ చేయొద్దు. అయితే ప్రస్తుతం ఏం జరుగుతుందంటే ఇప్పుడు దరఖాస్తుదారులు చాలామంది ఉన్నారు, కట్టి ఉన్న ఇండ్లు తక్కువ ఉన్నాయి, అది మీ అందరికీ తెలుసు. దరఖాస్తుదారులు వందలల్ల వేలల్లో ఉంటే కట్టిన ఇండ్లు వందలల్లో ఉన్నాయి, దరఖాస్తులు వేలల్లో ఉన్నాయి. అయితే అందరికీ ఒకేసారి ఇవ్వడము కుదరము కుదరదు కాబట్టి ఫస్ట్ వీరికి ఎవరైతే అత్యవసరమో, ఇప్పుడు కట్టించి ఉన్న ఇండ్లు ఎవరికైతే ఉన్నాయో అవి ఎవరికైతే అత్యవసరమని భావిస్తారో వాళ్లకు ముందు ఇవ్వడం అంటూ జరుగుతుందట అండి. ముందు వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగిలినవి మళ్ళీ కొన్ని దర దరఖాస్తులు కూడా సేకరించి వాటిలో ఇప్పుడు ఉన్న మిగిలిపోయిన దరఖాస్తులు ఏవైతే ఉంటాయో అత్యవసరము వాళ్ళను ఫస్ట్ ఎంపిక చేసి తర్వాత మిగిలి ఉన్న దరఖాస్తులను లాటరీ పద్ధతిలో తీసి ఎవరికేస్తే వారికి ఆ మిగిలిన ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తారట. అయితే ఇంకా కూడా చాలామంది లబ్ధిదారులు మిగిలిపోతారనేది మనందరికీ తెలుసు. అంటే వేలల్లో ఉన్న దరఖాస్తులు వేల వేలల్లో లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేదే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ముందుకు వెళ్తున్నది. అయితే దీనికోసము ఈరోజు నాకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. ఏదైతే ఉన్నదో ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి ఎల్ టూ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే నేను మీ అందరికీ చెప్పబోతున్నానండి. తెలంగాణ రాష్ట్ర సర్కారు ఇప్పుడు ప్రస్తుతము మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. అందులో జిహెచ్ఎంసి పరిధిలో ఇప్పుడు ప్రస్తుతం అయితే భూముల సర్వే ఎక్కడైతే ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కట్టించడానికి అనుకూలమైన ప్రదేశాలు ఉన్నాయో ఆ భూములను ఈ రోజు నుంచి వెళ్ళి సర్వే చేసి వాటిని సేకరిస్తున్నారండి. భూములను ఆ సేకరించిన పిదపట ఎక్కడైతే లబ్ధిదారులు ఉన్నారో అక్కడ అనుకూలమైన ప్రదేశాన్ని ఎంపిక చేసి సర్వే చేసి అక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను జీ ప్లస్ త్రీ కేటగిరీ కింద ఫస్ట్ నిర్మాణం కాకముందే వాళ్లకు పట్టాల రూపంలో అప్పచెప్పే అవకాశం ఉన్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. జీ ప్లస్ త్రీ కేటగిరీ కింద ఇండ్ల నిర్మాణము చేసి ఎవరికైతే ఇప్పుడు ఫస్ట్ పట్టాలు ఇచ్చి ఉంటారో వారికే ఆ ఇండ్లను కేటాయించి అప్పచెప్పనున్నదండి. ఎందుకంటే వాళ్లకు ఒక రూపకం అనేది ఖచ్చితంగా చూపించాలి. అక్కడ ఇల్లు ప్రస్తుతం లేదు వాస్తవంగా, కానీ సర్వే చేసి భూమిని కేటాయిస్తారు. భూమిని కేటాయించిన తర్వాత అక్కడ ఎన్ని ఇండ్లు నిర్మాణం అవుతాయి, ఆ నిర్మాణం అయిన వాటిని ఎంతమందికి అప్పచెప్పాలనేది పట్టాల రూపంలో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ముందుగాల పట్టాలు అందజేసి ఆ తర్వాత నిర్మాణాన్ని వెంటనే వెను వెంటనే నిర్మాణ దశను పూర్తి చేసి వారి పట్టాలను పరిగణలోకి తీసుకొని మళ్ళీ ఇతరులకు మారకుండా, ఇతరులకు ఇవ్వకుండా, మళ్ళీ దాన్ని ఏ చిక్కుముడి లేకుండా, ఇక ఏ చిక్కుముడి లేకుండా ఎవరికైతే ఇప్పుడు మిగిలిపోయి ఉన్న దరఖాస్తులు ఉన్నాయో వాళ్లకు పట్టాలు ఇచ్చి ఆ స్థలం కేటాయించిన స్థలాన్నిలో జీ ప్లస్ త్రీ కేటగిరీ కింద ఇండ్లను నిర్మించి పట్టా ఇచ్చిన వారికే ఆ ఇంటిని అప్పచెప్తారటండి. ఇది మంచి డెసిషన్ అండి. ఎందుకంటే గత రాష్ట్ర సర్కారు, గత ప్రభుత్వం కూడా ఈ విధంగానే ఇందిరమ్మ ఇండ్లను కట్టి, ఇందిరమ్మ ఇండ్లను కాదండి, డబల్ బెడ్రూమ్ ఇండ్లను బీఆర్ఎస్ సర్కారు కట్టించింది. వాటిని చూపించి ఏదో నో మన చేతిలో బెల్లం పెట్టి నాకు అన్న పద్ధతిలో చేసింది. వాటిని పం పంచలేదు, అలానే ఉంచింది. కొంతమందికి పట్టాలు ఇచ్చింది, కొంతమందికి ఇస్తామన్నది, కొంతమంది పేర్లు ప్రకటించారు, నానా రకాల హైరాన్ అయితే సృష్టించారు. చివరికి అవి ఎటు కాకుండా మిగిలిపోయినాయి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి స్థితి ఉన్న వాటిని కూడా అవి కట్టించి ఉన్న ఉన్న వాటిని ఉన్నవి కూడా ఖరాబు అయ్యే పరిస్థితికి నెలకొన్నది. అయితే అలాంటి పరిస్థితి రాకుండా ఇప్పుడు ప్రస్తుతము ఆ ఇందిరమ్మ ఇండ్లను అన్ ఇప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ కట్టి ఉన్న బాపతిని పంపిణీ చేసి మొదటగా చెప్పినట్టుగా ఫస్ట్ అత్యవసరం ఎవరికో వారికి, తర్వాత లాటరీ సిస్టమ్ ద్వారా అందజేసి మిగిలిన దరఖాస్తులను ఈ విధంగా సర్వే ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు సర్వే స్టార్ట్ అయిందండి హైదరాబాదు మహానగరంలో. తర్వాత ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ సర్వేలు అయితే చేసి భూమిని స్వీక స్వీకరించి సేకరించి అక్కడ జీ ప్లస్ త్రీ కేటగిరీ కింద ఇండ్లను నిర్మించి అందజేయనున్నదండి. ఓకే, ఈ గుడ్ న్యూస్ అందరికీ మంచి అర్థం కాకుంటే ఒకసారి మళ్ళీ వినండి, ఎందుకంటే మీకు అక్కడక్కడ అర్థం కాకపోవచ్చు అనుకుంటున్నాను, కానీ క్లారిటీగానే ఉన్నది. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఓకే, thank you అండి. మళ్ళీ ఏ వీడియో చేసినా మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దయచేసి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు, మీ మాకు ఏదో హెల్ప్ చేయమని చెప్పట్లేదు. ప్రజా సేవలో నిమిత్తం మీకైతే ఇవన్నీ వివరించి చెప్పడం అంటూ జరుగుతుంది. మా సేవను మీరు వినియోగించుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని ఏది అడగట్లేదు. కేవలం సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టమనే చెప్తున్నాము. దానివల్ల మాకో పైసో పైసో వస్తుందనేది వాస్తవం. అది మీరు అన్నా అనకున్నా ఖచ్చితంగా ఒక వ్యక్తి చూస్తే ఓ పైస వస్తుంది, అలాగే ఒక చూసిన వ్యక్తి లైక్ కొడితే ఇంకో ఇద్దరికి చేరుతుంది. ఆ ఇద్దరికో ముగ్గురికో చేరడం వల్ల మరి ఒక మనిషి చూస్తాడనే ఆలోచన ఆపదతోటే మీ అందరికైతే చెప్తున్నానండి. వాస్తవంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.
మంచిగా ఉన్నది కూర. ఏం కూర?